ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగవ తేదీ నుండి నవంబర్ ముప్పైవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం శని రెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం అనేక ప్రతికూల పరిస్థితులు ఎదురవనున్నాయి. అనేక భయాలు ఉన్నాయి. ఇక్కడ మీకు ఆకస్మిక ఆర్థిక సహాయం అవసరం. అలాగే ఈ వారం ప్రత్యేక శ్రద్ధతో డ్రైవ్ చేయండి. ముఖ్యంగా మీ కళ్ళు మరియు చెవుల్ని తెరిచి ఉంచండి. అలాగే ఈ వారం మీరు డబ్బుని కోల్పోవచ్చు. కావున ఇప్పటి వరకు అనవసరంగా ఖర్చుల కోసం డబ్బును వృధా చేస్తున్న వ్యక్తులు వారు ఇప్పుడు జీవితంలో డబ్బు యొక్క నిజమైన ప్రాముఖ్యతని అర్థం చేసుకోవచ్చు. ఇంకా మీకు అకస్మాత్తుగా ఆర్థిక సహాయం అవసరమయ్యే ఈ వారం ఎలాంటి అనేక పరిస్థితులు తలెత్తుతాయనే భయాలు ఉన్నాయి. కానీ ఈ సమయంలో మీకు తగినంత డబ్బు ఉండదు, ఎందుకంటే మీరు ఇప్పటికే ఖర్చు చేసి ఉండాలి. అలాగే ఈ వారం మీరు కుటుంబ సంబంధంలో వచ్చే అన్ని రకాల సమస్యల్ని అధిగమించగలుగుతారు. దీనివల్ల కుటుంబ సభ్యుల్లో సోదరభావం పెరుగుతుందని అనేక పరిస్థితులు తలెత్తుతాయి. అందువల్ల ఈ సమయంలో మీరు ఇంటి పనుల్లో పాల్గొనడం ద్వారా ఇంటి మహిళలకి సహాయం చేయడం అవసరం. ఇంకా ఈ వారం మీరు చేసిన మునపటి పెట్టుబడులని బలోపేతం చేయడానికి మీ భవిష్యత్తు కోసం సరైన ప్రణాళికలు మరియు వ్యూహాల్ని రూపొందించడంలో మీరు మీ ప్రయత్నాల్ని చూడవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేసే ముందు నిపుణుల్ని, తండ్రిని లేదా ఏదైనా తండ్రి వ్యక్తిని సంప్రదించండి. విద్యార్థులు ఈ వారం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. అయితే చాలా వరకు సాధారణం కంటే మెరుగైన సమయం లభించే అవకాశాలు కనిపిస్తాయి. ఈ రాశుల వారు అనేక శుభ అవకాశాలని తెస్తుంది. ఈ వారం మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణించడం మీకు ఇబ్బందిని కలిగిస్తుంది. కావున చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనుక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఓం హనుమతే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఎనిమిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.